ఈ వీడియోలో సౌందర్యలహరిలోని 82వ శ్లోక పారాయణ యొక్క భావాన్ని, ఈ శ్లోక పారాయణ వల్ల కలిగే ఫలితాన్ని ఇక్కడ వివరిస్తున్నాను. ఈ శ్లోక పారాయణ వల్ల శత్రువులపై విజయం సాధించే శక్తి పొందుతాడు సాధకుడు.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
సౌందర్యలహరి 83వ శ్లోకం. పరాజేతుం రుద్రం ద్విగుణశరగర్భౌ గిరిసుతే నిషంగౌ జంఘేతే విషమ విశిఖో బాఢమకృత యదగ్రే దృశ్యంతే దశశరఫలాపాదయుగళీ నఖాగ్రచ్ఛద్మానః సురమకుటశాణైకనిశితాః.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో సౌందర్యలహరిలోని 83వ శ్లోకాన్ని పారాయణ చేయడం వల్ల కలిగే ఫలితాన్ని ఇక్కడ వివరిస్తున్నాను. ఈ శ్లోక పారాయణం వల్ల శత్రువులను తన అధీనంలోకి తీసుకోగల శక్తి పొందుతాడు సాధకుడు. ఈ శ్లోకం యొక్క భావాన్ని పరిశీలిస్తే, అమ్మా, దేవతలంతా వారి వారి కిరీటములతో నీ పాదములకు నమస్కరిస్తుంటే ఆ కిరీటముల తాకిడికి నీ కాలి గోళ్ళు పదను పెట్టుబడి మన్మధుని బాణములకు ములుకుల వలె తయారై ఈశ్వరుని గెలుచుటకు, ఈశ్వరుని నీ వైపు తిప్పుకోటకు సమర్థులయ్యాయి. నీ పిక్కలను అమ్ముల పొదలుగా, రెండు పాదాల వేళ్లను 10 బాణములుగా చేసుకున్నాడు. మొత్తంగా రెండు అమ్ముల పొదలతో శివుని ఎదుర్కోవడానికి వ్యూహరచన చేశాడా అన్నట్టుగా ఉన్నాయి నీ పాదాలు. లలితా సహస్రనామాల్లో వశిన్యాది వాగ్దేవతలు ఈ యొక్క నామాన్ని చెప్పారు. ఆ నామమే ఇంద్రగోప పరిక్షిప్త స్వర తూణాభ జంగిక అది వర్ణించబడింది. అది వర్ణించారు వశిన్యాది వాగ్దేవతలు. అనగా ఎర్రని అర్ధరంగు గల మన్మధుని అంబుల పొద వంటి పిక్కలు కల అది అమ్మవారు. ఇంద్రగోపం అనగా మంత్రవర్ణములని అర్థము. తూణీరము అనే పాదమునకు మంత్రమనే సంకేతం కూడా వస్తుంది. దేవిని ఆరాధించే విధానంలో విశేషార్థము స్మరణ మాత్రము చే మోక్షమిచ్చే దేవి అని కూడా గూఢార్థం ఉంది. ఈశ్వరుని మనస్సు చలింపచేయడానికి పంచబాణుడు అమ్మవారి 10 గోళ్లకు పదును పెట్టడానికి దేవతల కిరీటముల ఉపయోగించాడు అని ఇక్కడ విశేషార్థంగా చెప్పబడింది. దీనికి తంత్రం ఏంటంటే, ఈ యంత్రమును బంగారు రేఖపై వ్రాసి భక్తి శ్రద్ధలతో పూజించి ఈ శ్లోకంను పూజావసనమునందు ప్రతిరోజు 1000 సార్లు పఠించాలి. 12 దినములలో దీక్షతో దేవిని జపాకుసుమ కుసుమాలతో పూజించాలి. తర్వాత ఆ యంత్రమును మెడలో ధరించాలి. ఇది సాధకుడు సొంతంగా ప్రయత్నించకూడదు, గురువుపదేశం ద్వారా మాత్రమే ప్రయత్నించాలి. లేదా ఒక శ్లోకం మాత్రం పారాయణ చేసుకోవచ్చు. ఏదైనా కోర్టు కేసులున్నా ఇబ్బందులున్నా, కోర్టు కేసుల నుంచి బయటపడాలన్నా కూడా, ఎవరైనా ఇబ్బంది పెడుతుంటే వాటి గురించి. ఇక పోతే నైవేద్యంగా బియ్యము, బెల్లము, పాలతో పాయసం చేసి తేనెతో కలిపి నివేదన చేయాలి. అదే ప్రసాదంగా స్వీకరించాలి. అమ్మవారికి అరటిపళ్ళు కూడా నివేదన చేయాలి. ఇది పారాయణ, శ్లోక పారాయణ అప్పుడు కూడా చేసుకోవచ్చు. ఇక్కడ ఈ బీజాక్షరాలు కూడా ఇవ్వబడ్డాయి. ఇది గురువుపదేశం ద్వారానే పొందవలసినవి. శ్లోకం మాత్రం పారాయణ చేసుకోవచ్చు మీకు ఎవరికైనా ఇబ్బంది కలిగినప్పుడు. ఎంత గొప్ప సైన్యమునైనా గజ తురంగములతో సహా స్తంభనం చేయగల శక్తి సాధకునికి లభిస్తుంది. మంత్రశాస్త్రంలో ప్రత్యంగిరాదేవి మంత్రము చెప్పబడింది. దానికి సంబంధించిన యంత్రమును పూజ చేయాలి. సింహరూఢమై నల్లని వర్ణముతో భయంకరమైన రూపంతో నోటి నుండి అగ్ని జ్వాలలు వ్యాపిస్తుండగా తన రెండు చేతులతో శూలము ఖడ్గములను ధరించి ఉన్న ప్రత్యంగిరాదేవిని ధ్యానిస్తూ మూలమంత్రమును 10,000 సార్లు జపించాలి. ఈ మూలమంత్రములోని సిద్ధి పొందిన సాధకుడు సాధించలేదంటూ ఏదీ ఉండదు ఈ ప్రపంచంలో. శత్రువులనే గాక శత్రు సైన్యమును గజ తురగాది వాహనాలను కూడా స్తంభింపజేయగలడు. ఇప్పటి కలియుగ కాలంలో మనకున్న శత్రువులంటే మనకు ఏవో భూ తగాదాలు లాంటివి ఉంటాయి. అలాంటి వాటిలలో ఇబ్బంది పడేవారు ఎవరైనా సరే ఈ శ్లోకాన్ని పారాయణ కొన్ని రోజుల పాటు పారాయణ చేస్తే మీరు ఆ కోర్టు కేసులో విజయం సాధించే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా వీటిని ఎక్కువగా లాయర్లు, వకీళ్ళు ప్రాక్టీస్ చేస్తే అవతల వారిని గెలవడానికి చాలా అనువుగా ఉంటుంది. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.